హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. అంటే దాదాపు 10 రోజులకు పైగానే రోజు వర్షం పడుతుందండి మా దగ్గర. చూస్తున్నారు కదా, ఇలాగే ఉంటుంది. పెద్దగా మరీ ఫుల్ వర్షం పడదు, అలాగని వర్షం పడకుండా ఉండదు. సో బట్టలు అయితే అస్సలు ఆరట్లేదండి, ఎక్కడ అక్కడే ఉండిపోతున్నాయి. ఇంక ఈరోజు రెసిపీ అయితే ఏంటంటే లడ్డు చేస్తానండి. అది కూడా రవా శనగపిండి లడ్డు అనమాట. సో ఎప్పుడు నేను రవ్వ లడ్డు చేస్తాను, ఈరోజు కొంచెం మారుద్దామని ఇలా ట్రై చేశాను అనమాట. సో ఏం లేదంటే ఫస్ట్ ఒక హాఫ్ గ్లాస్ నెయ్యి, తర్వాత ఒక గ్లాస్ రవ, అది కొంచెం వేగిన తర్వాత ఒక గ్లాస్ శనగపిండి తీసుకొని బాగా నూనెలో సిమ్లో వేయిస్తున్నానండి. మరీ హైలో కాదు, మరీ లోలో కాకుండా, అటు ఇటుగా కాకుండా వేస్తున్నా. అందులో నేను ఇనుప బండి తీసుకున్నా కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువ వేడిగా ఉంటుంది కదా అది. ఇప్పుడు ఎంత బాగా నెయ్యిలో వేగిపోయింది కదండి. సో వేగిపోయిన తర్వాత దాన్ని పక్కకు తీసేసుకుందాం. సో పక్కకు తీసేసుకొని అది పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఒక గ్లాస్ రవ, ఒక గ్లాసు శనగపిండి, అలాగే హాఫ్ గ్లాస్ నెయ్యి తీసుకున్నాం కదా, దానికి కొలతకు బట్టి ఒక గ్లాస్ చక్కెర తీసుకున్నాను. ఒక గ్లాస్ చక్కెరకు జస్ట్ అది మునిగేలాగా మాత్రమే నీళ్ళు పోసుకున్నాను. మనం ఏ బాండ్లు అయితే ఇందాక వేయించుకున్నామో సేమ్ అదే బాండి అనమాట. సో అదే బాండిలో కాస్త తీగ పాకం వచ్చేంత వరకు చూసారుగా ఎలా వస్తుందో నేను చూపిస్తున్నాను చూడండి మీకు. జస్ట్ అలా పట్టుకొని అలా సాగదీస్తే తీగలాగా సాగాలి. సో ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. సో ఇప్పుడు మనం ఇందులో స్టవ్ ఆఫ్ చేసుకొని, సో ఇందాక మనం వేయించి పెట్టుకున్నటువంటి రవా బేసన్ను కూడా ఇందులో వేసి కలిపేయడమే. గుర్తుంచుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేయకపోతే అంతా గడ్డగట్టినట్టు అయిపోతుంది. నేను బాండీలో వేస్తున్నాను కానీ ఇది చాలా రాంగ్ అనమాట. సో మనం గిన్నెలో తీసుకున్నాం కదా, ఆ గిన్నెలోకి ఇది వేసేసుకోవాలి. నేనేంటంటే ఇది బరువుగా ఉంది కాబట్టి ఇందులో కలిపేస్తున్నాను. ఆ వేడికి ఇంకొంచెం దగ్గర అయింది అనిపించింది. అంటే మీరు పాకంని గిన్నెలోకి ఎత్తేసుకోండి అనమాట. గిన్నెలోకి పోసేసుకొని అప్పుడు కలిపేసుకోండి, ఇంకొంచెం వేడి తగ్గుతుంది. నేను మరీ కొంచెం స్టవ్ వేడి చేసి మళ్ళీ కొంచెం ఇలా ఇలా అనేసాను అనమాట లూజ్ రావడానికి. తర్వాత ఇప్పుడు మనం చల్లగా అయిన తర్వాత తీసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు, మరీ చల్లగా కాకుండా మరీ గోరువెచ్చగానే ఉందనమాట. సో అయినా కూడా కొంచెం నాకు అది రవ రవలాగా అయినట్టు అనిపించింది. సో నేను చేసిన మిస్టేక్ ఏంటో మీకు చెప్పాను కాబట్టి, సో కొంచెం నెయ్యి వేసుకుంటే ఇలా ఇలా ఉండలు కట్టేసాను అనమాట. లేదనుకోండి మనకి రాదు అది. సో వేరే గిన్నెలోకి తీసుకొని మీరు వెంటనే బాండిలోనే పెట్టకుండా వేడికి ఇంకా గడ్డ గట్టి పోతుంది కాబట్టి వేరే దాంట్లోకి తీసుకుంటే మనకు నెయ్యి సేవ్ అవుతుంది. లేదనుకోండి మీరు నెయ్యి వేసుకోము, నెయ్యి ఎక్కువ అవుతుంది అంటే కొంచెం పాలు వేసుకొని కలుపుకున్నా కూడా బాగుంటాయి లడ్డూలు. సో బయట పెట్టుకుంటే మామూలుగా ఒక వారం రోజులు ఉంటాయన్నమాట. సో లేదు పాలు కలపలేదంటే నెల రోజులకు పైగానే ఉంటాయి. నాకైతే వన్ డేలోనే అయిపోయాయి అనమాట, ఎక్కువసేపు ఉండలేదు ఇవి. సో వన్ డే అంటే ఈ రోజు నైట్ చేస్తే రేపు నైట్కి అంతా అయిపోయాయి. సో ఎక్కువగా చేయలేదు నేను, ట్రై చేశాను బాగా వస్తాయా లేదా అని. సో సూపర్ సూపర్గా యమ్మీగా వచ్చాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి, మా పిల్లలకు కూడా అలాగే మా వారికి కూడా. సో నేను బెల్లం వేయాల్సింది మా వారి కోసము. సో చక్కెర వేసాను కాబట్టి కొంచెం మీరు కావాలనుకుంటే బెల్లం కూడా సేమ్ ఇలాగే యాడ్ చేసుకోవచ్చు. లేదంటే ఆ పాకం అవన్నీ పట్టడం రిస్క్ అనుకుంటే పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. కొన్ని పాలేస్తున్నాను, మరీ డ్రై అయిపోయింది అది. సో లేదా నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి మరీ టూ మచ్గా అయిపోతుందని నేను పాలు చిలకరించుకొని వేసాను అనమాట. మరీ పాలు ఎక్కువగా వేయకండి, జస్ట్ చిలకరించుకొని చూసుకుంటూ కలుపుకోండి. సో రవ ఆటోమేటిక్గా నీళ్ళన్నీ పీల్చేసుకుంటుంది, నీళ్ళు కాదు పాలు. సో పాలు కూడా అన్నీ పీల్చేసుకుంటే మనం ఎలాగో రవ్వ లడ్డులో వేసుకుంటాం కాబట్టి నాకు తెలిసేం పాడైపోవు బయట పెట్టినా కూడా. మేబీ ఎక్కువ ఈ మిస్టేక్ అయితే మాత్రమే పాడైపోతాయని నేను నా అభిప్రాయము. లేదంటే మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే ఎన్ని నెలలైనా పాడైకుండా ఉంటాయి. ఫస్ట్ కలిపేటప్పుడు చూసారా తడి తడిగా ఎక్కువగా అనిపించింది. మరి మనం లడ్లు చేసే కొద్దీ ఇంకా అవి మొత్తం పీల్చేసుకొని బాగా వచ్చాయన్నమాట. సో మనం మధ్య మధ్యలో మీకు కావాల్సి వస్తే అక్కడక్కడ ద్రాక్ష కానీ లేదా గోడంబి కానీ పెట్టుకోవచ్చు, లేదా బాదం పలుకులు కూడా కట్ చేసుకొని మీ ఇష్టం ఏవైనా పెట్టుకోవచ్చు, ఏం కాదనమాట. ఏం మాత్రం బాగుంటుందని జీడిపప్పు అతికిచ్చి పెట్టాను. ఇది లేకపోయినా ఏం కాదు, బాగుంటుంది. కొబ్బరి పొడైనా పైన అలా అలా చల్లుకున్నా కూడా సూపర్గా ఉంటాయి. మా పాపకి ఇచ్చాను చూడమని ఫస్ట్ ఎలా ఉంటుందో. రోజు చట్నీలు అవే చేస్తాను కదా, సో ఈరోజు కొంచెం వెరైటీగా లడ్డు చేద్దామని నేను అప్పుడప్పుడు స్వీట్ ఇన్స్టెంట్గా తయారయ్యేవి చేస్తుంటాను. ఇప్పుడు మాత్రం ఇలా లడ్డూలు కూడా ట్రై చేయాలి. సో అప్పుడప్పుడు వేరేవి కూడా చేసి పెడితేనే బాగుంటుంది, వీళ్ళకి కూడా నచ్చుతుంది అన్న ఉద్దేశంతో నేను అలా చేస్తున్నాను అనమాట. తనకి ఎగ్జామ్స్ ఉన్నాయండి. ఎగ్జామ్స్ టైంలో తను డిస్టర్బ్ చేస్తే తనకు అస్సలు ఇష్టం ఉండదు. సో అయినా కూడా బలవంతంగా లడ్డు కోసం తీసాను.
ఎలా ఉంది చెప్పలేడు.
మీలాగా బాగుంది.
నాలాగా బాగుందా? సూపర్ ఉంది. బాగుంది కదా, బాగున్నప్పుడు బాగుందని చెప్పలేవా?
అంతా
పాలకోవా టేస్ట్ వస్తుంది.
పాలకోవా టేస్ట్ వస్తుంది. Bye bye.
నాకైతే రవ్వ లడ్డు కంటే 200% ఇదే నచ్చింది. ఎందుకంటే ఎప్పుడు రవ్వ లడ్డు తింటాం కాబట్టి. సో దానికంటే కొంచెం నెయ్యి ఎక్కువ వేసాము, అదిలో ఇంట్లో చేసిన నెయ్యి కాబట్టి ఇంకా ఇంకా బాగా అనిపించింది అనమాట. ఇదైతే నేను మొన్న ట్రెండ్స్లో తీసుకున్నాను అండి మా పెద్దమ్మాయి కోసం. సో మామూలుగా అయితే అక్కడ గోల్డ్ అలా ఉండదు కదా హాస్టల్లో, అందుకని ఇది తీసుకొని వచ్చాను. ఇది చూపించలేదు కదా, సో అందుకని మరొక్కసారి మీకోసం పెట్టేస్తున్నాను వీడియో. చూడండి, ఇది 200 రూపీస్ ఏమో ఉంది, 250 రూపీస్. ఇది 50% ఆఫ్ అనమాట. సో అప్పుడు తీసుకున్నాను, మరి ఇప్పుడు నేను చూపించడానికి చూపిస్తున్నాను అనమాట. ఎవరికైనా ఇంకా ఆఫర్లు ఉన్నాయి అక్కడ, సో వెళ్తే ఎవరికైనా కావాల్సి వస్తే కాలేజ్ అమ్మాయిలకు కానీ లేదా ఇంకా ఇంకా ఇలాంటివి ఇష్టపడే వాళ్ళు పెట్టుకోవచ్చు. సో రోజు ఒకటి మన డ్రెస్కు మ్యాచింగ్ అయ్యేలాగా చాలా ఉన్నాయి 50% ఆఫ్లో. సో ఎవరికైనా కావాల్సి యూస్ అవుతే యూస్ చేసుకోండి. ఇవేమో మా వారు ఊరు వెళ్ళారనమాట. ఇంకా తెలిసిందే కదా, మేము పొలం వెళ్ళిన ప్రతిసారి మాకు రొటీన్గా ఇంటికి వచ్చేవి మాత్రం ఈ మునగాకు అండ్ మునక్కాయలు. సో మునగాకుని ఎలాగైనా పొడి కొట్టు పెట్టాలని నేను ఇంతకు ముందు కూడా తెచ్చాను, ఇది వేస్ట్ అయింది. సో ఈ రోజైనా చేస్తానో లేదో నాకు తెలియట్లేదు. సో ప్రతిసారి అది వేస్ట్ వేస్ట్గా అయిపోతుంది. సో ఈసారి మాత్రం కంపల్సరీ పొడి చేయాలన్న ఉద్దేశంతోనే రాత్రి రాత్రి కూర్చొని లేట్ అయినా సరే తెచ్చిందంతా ఒలిచిపెట్టి గిన్నెలో వేసి పెట్టానండి. రేపు తయారు చేసి చూపిస్తాను మీకు. సో పొడి కంపల్సరీగా రోజు తినాలన్నమాట. తినడం వల్ల మనకు షుగర్ లెవెల్స్ పడిపోతాయి. ఎవరికైనా షుగర్ ఎక్కువగా ఉంటే తక్కువ అయిపోతాయి అన్నమాట. అలాగే సో థైరాయిడ్ ప్రాబ్లం అలాంటివి కూడా తగ్గుతాయని చెప్తారు. సో ఆకుకూరలు అంటే చాలా చాలా మంచివి కదా. సో ఇంకొకటి ఇప్పుడు సీజన్ కదండి, ఇప్పుడు ఇది వాక్కాయలు. సో వాక్కాయలు అంటారు, కలిమికాయలు అంటారు. కలిమికాయలు అంటే ఇవి కాదు, చిన్నగా ఉంటాయి, కొంచెం పెద్దగా ఉంటాయి అన్నమాట. సో ఈరోజు కూడా మా వారు ఈ పనసకాయలు తెచ్చారనమాట. ఆ పనసకాయల్లో 2 కింద పడి ఉన్నాయి, మూడేమో చెట్టుకున్నాయి. చెట్టుకునేటివేమో గ్రీన్ గ్రీన్గా ఉన్నాయి, కింద పడినేమో కొంచెం అక్కడక్కడ మచ్చల్లాగా వచ్చాయన్నమాట. మట్టి పైన పడతాయి కదా దానివల్ల. సో ఈరోజు ఇవి కోసేయాలి, ఇంకా కోయలేదు. కొంచెం వీటిని కోయాలంటే ప్రాసెస్ చాలా పెద్దగా ఉంటుందన్నమాట, అందుకని కొంచెం ఇష్టపడను. కాకపోతే చాలా టేస్టీగా ఉంటాయి, అలా చాలా చాలా బాగుంటాయి. మనకు రేర్గా దొరుకుతాయి, ఇక్కడ చాలా దొరకవు అన్నమాట. సో అయినా కూడా కోయడం మాత్రం కష్టం, కానీ తినడం మాత్రం చాలా ఇష్టం. ఇలాగే ఊరికి వెళ్ళిన ప్రతిసారి చెప్పాను కదా, సో ఇవి పనసకాయలు అలాగే వాక్కాయలు కానీ లేదంటే ఇంకొకటి జామకాయలు మాత్రం తెచ్చుకోమండి, ఎందుకంటే అవి తిని తిని మాకు అస్సలు ఇష్టం లేదు. ఈ వాక్కాల పైన పాలు కారుతాయి కదా, ఆ వాక్కాలను రాత్రి అయితే తెచ్చిన వెంటనే కడిగేసి ఓ గిన్నెలో అంటే రంధ్రాల గిన్నెలో పోసి పెట్టాలన్నమాట. లేదనుకోండి పాలు ఇంకేమన్నా ఉంటే కూడా కారి ఇలా మొత్తం మచ్చలు మచ్చలుగా అయిపోతే మనం ఎంత కడిగినా సరే అవి అసలు పోవు కూడా. సో పాలు ఉన్నా ఏం కాదండి, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే ఇలా నీళ్ళలో వేసుకొని బట్ట తుడిచేసుకుంటే ఒక 90% దాకా వెళ్ళిపోతుంది అనమాట. సో వెంటనే బట్టతో తుడిచేసామనుకోండి. సో నేను రేపు పచ్చడి చేయాలి, నిల్వ పచ్చడిని కడిగి పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు సీజన్ కదా, ఈ సీజన్లో ఇవి చాలా చాలా బాగుంటాయి. మీకు ఎక్కడైనా దొరికితే కంపల్సరీ తెచ్చుకోండి. ఇవి ఎలా యూస్ చేస్తారని అడుగుతున్నారు కదా, వీటిని చింతపండుకు బదులుగా సో మనం మామిడికాయలు ఎలా వాడుకుంటామో, చింతకాయలు ఎలా వాడుకుంటామో సేమ్ యాజ్ టీజ్గా పప్పులో వేసుకోవచ్చు, రోటి పచ్చడి చేసుకోవచ్చు, నిల్వ పచ్చడి చేసుకోవచ్చు, ఇంకా మీ ఇష్టం, మీ క్రియేటివిటీని బట్టి చేసుకోవచ్చు అనమాట. సో ఇవి చాలా అరుదుగా దొరికేవి, అది కూడా వర్షాకాలంలో మాత్రమే దొరుకుతాయి అన్నమాట. సో మీకు యూజ్ అయితే తప్పకుండా నేను చాలా చేసి పెట్టాను మన ఛానల్లో వీటితో. సో పచ్చడి కూడా చాలా బాగుంటుంది. సో అది కూడా నేను రేపు చేస్తాను మళ్ళీ, ఆల్రెడీ నేను చేసి కూడా పెట్టాను. ఆ వీడియో కూడా నేను లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ friends and family members group కూడా నా ఛానల్లో షేర్ చేయండి. సో మధ్య మధ్యలో కుక్కర్ అరుపులు, బండి సౌండ్స్ అవన్నీ వస్తుంటాయి. చెప్పాను కదా, మా ఇల్లు, మా ఇంటి చుట్టుముట్టు తిరుగుతూ ఉంటారనమాట కుక్కలు, అలాగే మనుషులు కూడా, బండ్లు కూడా ఎక్కువగా తిరుగుతుంటాయి. మీకు ఏమైనా డిస్టర్బెన్స్ కనిపిస్తే ఎక్స్క్యూజ్ చేయండి. సో తప్పకుండా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. అప్పటి వరకు ఉంటాను, బాయ్. మీకు తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ లైకే నాకు గోల్డ్ మెడల్తో సమానం.